వైద్య విద్య పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులో చేరేందుకు నీట్ పీజీ రెండు వేల ఇరవై నాలుగు పరీక్ష తేదీ ఖరారైంది. ఆగస్టు పదకొండున పరీక్ష నిర్వహించాలని నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ నిర్ణయించింది. రెండు షిఫ్టుల్లో ఉదయం, మధ్యాహ్నం పరీక్ష నిర్వహించబోతున్నట్లుగా స్పష్టం చేసింది. నీట్ యూజీ రెండు వేల ఇరవై నాలుగు పరీక్ష పేపర్ లీకేజ్ వ్యవహారంపై దేశవ్యాప్తంగా వివాదం నెలకొన్న వేళ జూన్ ఇరవై మూడున జరగాల్సిన నీట్ పీజీ పరీక్షను వాయిదా వేస్తున్నట్లు పరీక్షకు ఒక రోజు ముందు కేంద్రం ప్రకటించింది. తాజాగా రివైజ్ షెడ్యూల్ను ప్రకటించారు. ఆన్లైన్లో నిర్వహించబోయే నీట్ పీజీకి కేవలం రెండు గంటల ముందు ప్రశ్న పత్రాన్ని సిద్ధం చేసి పరీక్ష కేంద్రాలకు పంపించాలని నిర్ణయించినట్లు సమాచారం. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి.
పీజీ పరీక్షను పరీక్ష తేదీలను ప్రకటించింది నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ. గత నెలలో నీట్ పీజీ పరీక్షలు జరగాల్సి ఉంది, కానీ వాటిని వాయిదా వేసింది. వచ్చే నెలలో ఈ పీజీ నీట్ ను నిర్వహించబోతున్నారు. ఆగస్టు పదిహేను పదకొండున పరీక్షలు నిర్వహించనున్నట్టుగా కూడా ప్రకటించింది. ఉదయం మధ్యాహ్నం రెండు షిఫ్ట్లో పరీక్షలు ఉండబోతున్నాయి. నీట్ సంబంధించి గ్రాడ్యుయేషన్ వచ్చినటువంటి ఆరోపణల నేపథ్యంలో నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఈ పీజీ వాయిదా వేసింది. ప్రభుత్వం కూడా ఒక నిర్ణయం తీసుకుంది. ఒకవైపు యూజీకి సంబంధించి దర్యాప్తు కొనసాగుతూనే ఉంది. ఈ నేపథ్యంలో పీజీపై కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండడానికి అని చెప్పేసి వాయిదా వేసింది. N S N T A national testing agency director ను కూడా మార్చేశారు, కొత్త డైరెక్టర్ ను కూడా నియమించారు. ఈ క్రమంలో పీజీ నీట్ పరీక్షలకు సంబంధించి తేదీలను ఖరారు చేసి ఆగస్టులో నిర్వహించాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. ఆగస్టు పదిహే పదకొండున నీట్ పీజీ పరీక్షలు ప్రారంభం కాబోతున్నాయి. ఉదయం మధ్యాహ్నం రెండు షిఫ్ట్లో ఈ పరీక్షలు ఉంటాయని చెప్పేసి కూడా ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించింది. వరలక్ష్మి.